హాయ్ అండి. తెలుగుదేశం గురించి మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడూ మాట్లాడుకునేవాళ్ళు, ఇప్పుడు కూడా మాట్లాడుకునేవాళ్ళు మాట్లాడేవాళ్ళు ఏంటంటే తెలుగుదేశం కమ్మ కులం, తెలుగుదేశం కమ్మ కులం అని ఒకటే మాట్లాడుతూ ఉంటారు. అంటే తెలుగుదేశం కమ్మ వాళ్ళకి చాలా చాలా సపోర్టివ్గా ఉన్నట్టు, మిగిలిన కులాలకి చాలా వ్యతిరేకంగా ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. నిజానికి తెలుగుదేశం పుట్టిన పునాదులే కమ్మ కమ్మ పునాదులు అవి. ఎలాగూ అని మనం జస్ట్ గ గతంలోకి వెళ్దాం. ఒక నలభై సంవత్సరాల ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఏం జరుగుతున్నది, ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతున్నది అనేది. ఈ తెలుగుదేశం అనే పార్టీ దీని ఆవిర్భావం అనవచ్చు, లేకపోతే దీని పుట్టుక కావచ్చు, ఎనభైలోనే మొదలుపెట్టింది మొదలైందండి. పంతొమ్మిది వందల ఎనభై డెబ్భై ఎనిమిది, మళ్ళీ మాట్లాడితే డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది ఆ ప్రాంతాల నుంచి మొదలైంది. ఎందుకు మొదలైంది అంటే కమ్మ కులస్తులు, రెడ్డి కుల రెడ్డి రెడ్డి కులస్తులు వీళ్ళిద్దరూ కూడాను ఒకళ్ళతో ఒకళ్ళు బాగా పోటీలు పోటీలుగా ఉండేవాళ్ళు. ఎందుకంటే రెండు కూడా వ్యవసాయ సంబంధితమైన ఒక వీటి మీద బ వాళ్ళ వాళ్ళ మనుగడ సా సాగించేవాళ్ళు అనమాట వ్యవసాయం మీద. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఒక ఆధిపత్యం కావచ్చు, లేకపోతే అరే మనలాగే మామూలుగా రైతు ఇట్లా ఎందుకు మంత్రి అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు అని ఒకళ్ళనొకళ్ళు అనుకోవటం. ముఖ్యంగా ఆ రోజుల్లో నలభై సంవత్సరాల క్రితం, నలభై ఐదు సంవత్సరాల క్రితం ముఖ్యంగా వీళ్ళు వీళ్ళే ఉండేవాళ్ళు, రెడ్లే ఉండేవాళ్ళు ఎక్కువగాను ఈ ఈ రాజకీయాల్లో. అప్పుడు నెమ్మదిగా కొంతమంది పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, బెజవాడ గోపాలరత్నం వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ ఏంటంటే కొంతమంది వాళ్ళకి ఒక విప్లవాత్మకమైన ఒక ఒక క్వశ్చన్, ఒక ఒక ప్రశ్న మెదిలింది. ఇదేంటి అసలు చాలామంది చాలామంది రెడ్లందరూ ముందుకెళ్ళిపోతున్నారు, మనం ఏంటి మనం వెనకాలే ఉన్నాము, ఇట్లా కాదు కమ్మ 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 కులానికి సంబంధించిన ఒక పార్టీని పెట్టుకోవాలి అని అనుకున్నారు. సరే వాళ్ళు వీళ్ళు కలిశారు. నాదెండ్ల భాస్కర్రావు గారు అప్పుడు ఆయన రాజకీయాల్లో బాగా కాంగ్రెస్లో ఉన్నాడు. ఆయన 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 కూడా ఇట్లాంటి భావాలు ఉన్న ఉన్న మనిషే కాబట్టి వాళ్ళతో తొందరగా చక్కగా ఉంది. ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది, ఇంకొక మంది ఒక పాతి పాతిక ముప్పై మంది చేరారు. తప్పనిసరిగా కమ్మ వాళ్ళని, కమ్మ కులం కమ్మ కులాన్ని పైకి తీసుకురావాలి, పమ్మ కమ్మ వాళ్ళు కూడా మంచిగాను శాసనంలో ఉండేలాగా మా ఉండ చేసుకోవాలి అని కంకణం కట్టుకున్నారు. కానీ ఏంటంటే వాళ్ళు చేస్తున్న ఆలోచనలకు కావచ్చు, వాళ్ళ ఆలోచనలకి ఎలా ముందుకు తీసుకుపోవాలని అర్థం కాక ఏంటంటే సతమవుతున్న సమత సతమతమవుతున్న ప్ర పరిస్థితిలో ఎన్టీ రామారావు అనే ఒక ఒక చంద్రుడు లాంటి వెలుగులాగా వీళ్ళకి కలిగింది. ఆయనకు కూడా అప్పుడప్పుడే అక్కడ పక్క పక్క రాష్ట్రంలో, అంటే పక్క రాష్ట్రం అని కాదు, మనకి పక్క రాష్ట్రం, కానీ ఎన్టీ రామారావుకి ఎదురుగుండా ఎదురు తను ఉన్న రాష్ట్రంలో మనిషే ఎంజి రామచంద్రన్ అనే అతను అతను పాలిటిక్స్లో ఉండము, తర్వాత ఆయన సీఎం అవటం ఇవన్నీ జరిగిపోయినాయి అన్నమాట. కాబట్టి ఆయన కూడా ఏదో చాలా మనలాగే ఉన్నాడు కదా, నేను కూడా హీరోనే కదా, నేను ఎందుకు చేరకూడదు అని అనుకున్నాడు. ఇదిగో ఇట్లాగూ ఈ నాదెండ్ల భాస్కర్ రావు అందుకో స్థాపించిన స్థాపించిన కాదు ఇంకా అనుకుంటున్నారు, మాటలే జరిగినాయి, ఇంకా నువ్వు ఇంకా తెలుగుదేశం అనే ఇది ఇంకా పూర్తిగా దాన్ని ఫామ్ చేసుకోలేకపోయారు వాళ్ళు ఇంకా. అప్పుడు సరే ఈయన ఎన్టీ రామారావు వెళ్ళి వాళ్ళతో కలిశాడు, మాట్లాడాడు, అందరూ మాటలు మాట్లాడు. వాళ్ళకి వాళ్ళకి ఎన్టీ రామారావుకి ఏంటంటే ఓకే నాకు ఏదో నాకు నా సరదా తీరే టైం వచ్చింది వస్తుంది, ఇదిగో ఇట్లాగో నేను కమ్మవాడినే కాబట్టి, ఇదిగో వీళ్ళు కూడా చాలామంది నాతో ఉన్న వాళ్ళందరూ చాలామంది కమ్మవాళ్లే కాబట్టి కమ్మ వాళ్ళ కోసం ఒక పార్టీ అని అని అనుకున్నాడు. అందులో నేను చీఫ్ మినిస్టర్ అయితే చాలా బాగుంటుందని ఏదో నేను అధ్యక్షుడిని అవుతాను అది ఇది అన్నాడు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్న మనిషి కావాలి, ఒక క్రౌడ్ పుల్లర్ కావాలి కాబట్టి ఎన్టీ రామారావు కరెక్ట్గా కరెక్ట్ సూటబుల్ పర్సన్ అవుతాడు, ఫిట్టింగ్ పర్సనాలిటీ అనేది ఉండటం అవుతుంది అక్కడ అని అనుకుని ఎన్టీ రామారావుని వాళ్ళు అధ్యక్షుడిగా చేశారు. దాంతో మొత్తం కథ కథ అంతా మలుగుపోయి తిరిగిపోయింది. ఎందుకంటే ఎన్టీ రామారావుకి ఆల్రెడీ ఆయనకున్న ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, ఎంతో లక్షల మంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అభిమానులు, ఇవన్నీ కూడా ఆయన అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఆయన సబ్సిక్వెంట్గా అయ్యాడు. ముఖ్యంగా ఆ రోజుల్లో డెబ్భై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు కాంగ్రెస్ ఆగడాలు కూడా చాలా ఎక్కువగానే ఉండేవండి ఆ రోజుల్లో. కాంగ్రెస్ ఏంటంటే ఏం చేస్తూ ఉండేదంటే ఊరికూరికే చీఫ్ మినిస్టర్లను మాటలు మారుస్తూ ఉండేది. డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు నలుగురు కాంగ్రెస్ మినిస్టర్లను మా మా కాంగ్రెస్ మినిస్టర్లను మార్చింది, చీఫ్ మినిస్టర్లను మార్చింది ఈ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. తర్వాత ఎనభై తొమ్మిదిలో కూడా అట్లాగే ముగ్గురు, అప్పుడు ఆల్ ఆల్రెడీ ఎన్టీ రామారావు ఒకసారి ఒక టెన్యూర్ చేశాడు. ఆయన ఓడిపోయిన తర్వాత ఆ టైంలో ఎనభై తొమ్మిదిలో ఇంకో ముగ్గురిని కాంగ్రెస్ మిన్ చీఫ్ మినిస్టర్ మార్గా మార్చింది. వీళ్ళందరికీ కూడా కంటకం ఏంటంటే ఇది ఏంటి అసలు, అందులో రెడ్డి రెడ్డి జాతికి చెందిన వాళ్ళు ఎక్కువ మంది కావటం వల్ల, ఈ చీఫ్ మినిస్టర్లలో మెజారిటీ ఎక్కువ అవటం వల్ల ఈ వీళ్ళకి ఇంకా చాలా చెలరేగిపోయారన్నమాట ఈ కమ్మ జాతి వాళ్ళు. అందుకని ఏంటంటే వాళ్ళకి బాగా ప్రగాఢమైన ఒక కోరిక పుట్టింది, మేము ఎట్లయినా సరే అక్కడ చీఫ్ మినిస్టర్ పోస్ట్ కుర్చీలో ఉండి మేము మేమే అధికారంలో చెలాయించాలి అనేది. అట్లా చెలాయించింది. అప్పటి నుంచి తర్వాత ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం అంటే ఏంటంటే ఎన్టీ రామారావుని దిం గద్దె దించిన తర్వాత చంద్రబాబు చేతిలోకి ఎప్పుడైతే వెళ్ళిందో ఈ పార్టీ, అప్పుడు ఇంకా ఈ కులము విపరీతంగా ప్రబలిపోయి ఒక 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 వేళ్ళు బాగా ముదిరిపోయి మొత్తం పాకిపోయింది అనమాట. అట్లాగూ అట్లాగే సినిమా ఫీల్డ్లో కూడా అట్లాగే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు సగం చాలా వరకు సినిమా ఫీల్డ్ని కమ్మ కులం వాళ్ళే పాలిస్తూ వాళ్ళే డామినేట్ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఈ చంద్రబాబు చంద్రబాబు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేత పట్టిన తర్వాత ఎన్టీఆర్ని పదవీచ్యుతుడిని చేసిన తర్వాత ఆయన సినిమా ఫీల్డ్లో వాళ్ళని కూడా ఎక్కడెక్కడ ఉన్న కమ్మ వాళ్ళందరినీ తన చేతిలో పెట్టుకుని వాళ్ళందరికీ పదవులు ఇవ్వటం, వాళ్ళు డబ్బులు డబ్బులు సంపాదించుకునేలాగా చేయటం, అట్లాగూ అట్లాగూ సినిమా ఫీల్డ్లో చాలామంది వాళ్ళ గురించి ఇప్పుడంతా మాట్లాడాలంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. కాబట్టి ఏంటంటే ఏం చేద్దాము, మచ్చు తునక్కగా ఏంటంటే మచ్చు తునక్కగా ఏంటంటే రామానాయుడు ఉన్నాడు, ఆయనకి Bapatla seat seat M P seat ఇచ్చాడు. రాఘవేంద్రరావు ఉన్నాడు, ఆయనకి ఏదో ఫిలిం డెవలప్మెంట్ దానికి దీనికి ఏదో అది చేశాడు, ఇది ఇట్లా చాలామందికి చాలా అశ్విని దత్తు ఇట్లా చాలామంది వాళ్ళ అట్లాగూ ఆ రోజున ఇవాళ తెలుగుదేశం వాళ్ళు కమ్మ కులం కమ్మ కులం అని ఓహో అని అనుకునే వాళ్ళందరికీ ఎప్పుడో ఎప్పుడో ఆ బీజాలు పడిపోయినాయి. ఆ బీజాలు పడిపోయి ముక్క మొక్కలైపోయి ఇప్పుడు వృక్షాలు అయిపోయినాయి అన్నమాట. అట్లాగూ మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, దేశ విదేశాల్లో కూడాను ఈ తెలుగుదేశం ద్వారాను ఆ కమ్మ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళకి సంబంధించిన చుట్టాలు పక్కాలు వాళ్ళందరూ కూడాను విదేశాలకు వెళ్ళి చదువుకుని స్థిరపడ్డ వాళ్ళు. అట్లాంటి వాళ్ళే ఇప్పుడు విదేశ ఎన్ఆర్ఐలు అంటాము మనము. మనం ఎంతో ఎన్ఆర్ఐ వచ్చాడు, ఈ ఎన్ఆర్ఐ వచ్చాడంట కదా. అప్పుడు అప్పుడు బీజం పడిన ఈ వృక్ష మొక్కలే ఇవ వృక్షాలు అయిపోయినాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ తెలుగుదేశం అనేది కమ్మ వాళ్ళకి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నిన్న లోకేష్ అనే అతను వచ్చా వచ్చాడు, ఉయ్యూరు డాక్టరు, అతను గురించి మళ్ళీ ఇంకొక వీడియో చేసుకుందాం, తప్పనిసరిగా చేసుకోవాల్సి వస్తుంది, చేసుకుందాం. అయితే అతను అదే కులం వస్తున్నాం. అతను తాళ్ళూరులో ఉండే తుళ్ళూరులో ఉండే ఒక వెంకటాపురము ఏదో అక్కడ తుళ్ళూరు మండలంలో వెంకటాపురం గ్రామంలో నుంచి వచ్చాడు ఆయన. అక్కడ తర్వాత ఆయన గుంటూరు మెడికల్ కాలేజీలో చదువుకోవటం ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం మనం అతని సంగతి. అట్లా ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకి ఒక గ్రాటిట్యూడ్ అనమాట తెలుగుదేశం మీద, తెలుగుదేశం నాయకుల మీద, నాయకత్వం మీద. పైగా ఈ చంద్రబాబు అనే అతను ఒక టార్చ్ బేరర్గా అయిపోయాడు ఈ వీళ్ళందరికీ కూడా, వీళ్ళ ఈ కమ్మ జాతి అందరికీ కూడా. కాబట్టి కమ్మవాళ్ళు కమ్మవాళ్ళని మనం అదే పనిగా అదే పనిగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. నలభై ఐదు సంవత్సరాలుగాను ఈ కమ్మ జాతి బాగా ప్రబలిపోయింది, బాగా డబ్బులు సంపాదించుకున్నారు, పార్టీ రాజకీయాలను అడ్డం పెట్టుకుని మొత్తం వాళ్ళ అనుయాయులు, వాళ్ళ నెపోటిజం బాగా పెరిగిపోయింది. అంటే ఏంటంటే సొంత వాళ్ళకి వాళ్ళ చుట్టాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కూడాను రా రాజశేఖర రెడ్డి గారు హయాంలో పది సంవత్సరాలు ఈ తెలుగుదేశం అవుట్ ఆఫ్ పవర్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇంకొక పది సంవత్సరాలు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మూలంగా ఇది అవుట్ ఆఫ్ పవర్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు పవర్లో లేకుండా పోతున్నది తెలుగుదేశం. ఇట్లా గనక ఇంకొక ఐదు పది సంవత్సరాలు కనుక అయితే మొత్తం ఈ ఈ కమ్మ కమ్మ వాళ్ళు ఎవరైతే ఈ తెలుగుదేశం ద్వారా పైకి వచ్చారో, తెలుగుదేశం ద్వారా బాగా సంప ఆస్తిపాస్తులు సంపాదించుకుని పెద్ద పెద్ద బడాబాబులుగా చలామణి అయిపోయారో వాళ్ళందరూ కూడాను వాళ్ళందరికీ కూడాను ఒక టైం రాబోతున్నది. ఇది సంధి సమయం అంట, సంధికాలం అంట. సంధికాలం సంధికాలం అంటే ఇప్పుడు రాత్రి పగలు కావచ్చు, సాయంకాలం సంధ్యా సమయం అంటారు కదా, అట్లా సంధ్యా సమయం లాంటిదన్నమాట ఇది. ఇంకొక ఐదు పది సంవత్సరాలు వీళ్ళని ఇలాగే నిలువరిస్తే గనక మొత్తము ఆ చెట్లన్నీ ఎండిపోతాయి. ఆ చెట్లన్నీ కూడా ఏ చెట్టు అయినా నీళ్లు పడాలి, నీళ్లు ఉండాలి అంటే పవరు అనే నీళ్లు కావాలన్నమాట ఈ కమ్మ జాతి వాళ్ళకి. కాబట్టి ఏంటంటే నీళ్లు లేనప్పుడు చెట్లు ఎండిపోతాయి. ఎంత పెద్ద మహా మహా వృక్షాలైనా ఎండిపోతాయి అన్నమాట. ఎక్కడో మొండి చెట్లు ఎప్పుడో వాన వర్షాలకి అప్పుడప్పుడు అప్పుడు అడపాదడపా పడే వృక్షాలు వర్షాలకి ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రము ఈ సంధికాలంలో మాత్రము ఇది ఇట్లాగే కొనసాగితే కనుక ఒక పది సంవత్సరాలు ఈ మొత్తం ఈ తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు ఉండరు, మనకు మనకు కనిపించరు. తెలుగుదేశం కార్యకర్తలు అందరూ చెల్లా చెదరైపోతారు. తర్వాత అందరూ కూడాను అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట, అటు ఇటు వెళ్ళిపోతారు. తెలుగుదేశం పార్టీ మనుగడే చాలా కష్టంగా ఉంటుంది, చాలా ఒక ప్రశ్నార్థకంగా ఇప్పుడే అయిపోయింది. కానీ అప్పుడు మాత్రం ఏంటంటే నామరూపాలు లేకుండా పోతుంది, అది సంగతి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎవరో ఇప్పుడు నా వీడియోలు చూసి చాలామంది బాధపడతారు. వాళ్ళు బాధపడి నా మీద కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళ గురించి నేను బాధపడను, అయ్యో పాపం అనుకుంటా. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళు ఈ అరే మా కులం వస్తులు మా కులస్తులు పెట్టిన ఈ పార్టీ అనేది ఒక సానుభూతి పరులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు వాళ్ళ మాటలు విని విని ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవటం వింటూ వింటూ పెరగటం మూలంగా మన నాలాంటి వాళ్ళు వీడియోలు చేస్తే వాళ్ళు తట్టుకోలేక ఏదో కామెంట్స్ పెడుతూ ఉంటారు. కాబట్టి దానికి నేనేమి కోపడ కోపం తెచ్చుకోను, ఏం లేదు. కాకపోతే సింపుల్గా రిమూవ్ చేసేస్తూ ఉంటాను. సో అందే అదండి. కాబట్టి ఈ తెలుగుదేశము కమ్మ ఇవి రెండు కూడాను అవినాభావ సంబంధం అనమాట. కమ్మతో తెలుగు తెలుగుదేశం ఉంటుంది, తెలుగుదేశంతో కమ్మ ఉంటుంది. కాబట్టి ఏంటంటే పైగా ఈ కమ్మ జాతి వాళ్ళకి బ్రాహ్మణ కులం అనేది విపరీతమైన ఒక ఒక రకమైన ఒక బ్రాహ్మణ ద్వేషి అనమాట ఈ తెలుగుదేశం అనేది. ఎందుకంటే అది కూడా మనం ఆల్రెడీ చాలాసార్లు చర్చించుకున్నాము. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు అసందర్భంగా మాట్లాడాల్సి వస్తుంది ఇప్పుడు ఆ మాట. ఇంకొక ఎప్పుడైనా కుదిరినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం ఆ విషయం, ఆ టాపిక్ గురించి. కాబట్టి ఇప్పుడు ఈ సంధి సమయంలో ఈ సంధి సంధి సంధ్యాకాలంలో ఏమవుతుందంటే ఇప్పుడు అది జరుగుతున్నదన్నమాట ఆ సంధ్యాకాలంలో. ఇప్పుడు గనక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు మాత్రము చెల్లా చెదురుగా అయిపోతుంది ఈ కమ్మ కమ్మ కుల కులం కావచ్చు అని. అన్ని కులాలు గొప్పవే కానివ్వండి, ఈ కులం ఆ కులం అని రాజకీయాల్లో ఉండదు. కాకపోతే ఏంటంటే మనుషు మనుషులకి ప్రజలకి ఎవడు ఏం చేస్తే వాడే గొప్ప, ఎవడు డెలివరీ చేస్తాడో గూడ్స్ని వాడే గొప్పవాడు అంటాను నేను. కాబట్టి ఇదండి సంగతి తెలుగుదేశం కమ్మ కులం గురించి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.